శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వినాయకుని ముఖ్యమైన 32 రూపాలు. మొదటి 4 రూపాలు. బాలగణపతి. కరస్త కదలీచూత పనసేక్షుచ మోదకం బాలసూర్యనిభం వందే దేవం బాలగణాధిపం. తన కుడి చేతులలో మామిడి పండు, అరటిపళ్లను, ఎడమ చేతులలో మోదకము, చెరకుగడను ధరించి ఉదయించే సూర్యునిలా అరుణవర్ణముతో ప్రకాశిస్తున్న బాలగణపతికి నమస్కారము. ఈ రూపము వ్యవసాయము యొక్క ప్రాముఖ్యతను, ప్రకృతిని సూచిస్తూ భూమిని సారవంతం చేయుచున్నది. తరుణ గణపతి. పాశాంకుశ పూపక పిత్తజంబు స్వాదంత శాలీక్షుమపి స్వహస్తైః దత్తే సదాయస్తరుణారుణాభః పాయాత్ సాయుష్మాంస్తరుణో గణేశః. తన కుడి చేతులలో పాశము, చెరకుగడ, తన విరిగిన దంతం, వెలగగుజ్జు, తన ఎడమ చేతులలో అంకుశము, ధాన్యం కంకులు, ఉండ్రాళ్ళు, నేరేడు పండ్లను ధరించి మధ్యాహ్న సూర్యుని వలె ఎర్రని వర్ణముతో ప్రకాశిస్తున్న యవ్వనప్రాయుడు అయిన తరుణ గణపతికి నమస్కారము. ఈయనను పూజించిన వారికి శాశ్వత ఆనందము, సంతోషములతో ఎలాంటి ఆటంకాలు లేకుండా జీవితాన్ని సాఫీగా సాగించేందుకు కావలసిన ధైర్యం కలుగుతుంది. భక్త గణపతి. నారికేళామ్ర కదలి గుడపాయసధారిణం శరచ్చంద్రాభవంశం భజే భక్త గణాధిపం. కుడి చేతులలో అరటిపండు, మామిడిపండు, ఎడమ చేతులలో కొబ్బరికాయ, బెల్లపు పాయసం ఉన్న పాత్రను ధరించి శరత్కాల చంద్రుని వలె ప్రకాశించుచున్న భక్త గణపతిని భజించుచున్నాను. వీరగణపతి. భేతాల శక్తి శర్కర కార్ముక చక్ర ఖడ్గ కట్వాంగ ముద్గర గదాంకుశ నాగపాశాన్ శూలం చ కుంతపరసుం ధ్వజముద్వహంతం వీరం గణేశమరుణం సతతం స్మరామి. తన 16 చేతులలో మంచపు కోడు, బేతాళుడు, శక్తి అనే ఆయుధం, నాగపాశము, శూలము, కుంతమనే ఆయుధం, పరసు అనే గొడ్డలి, ధ్వజము, నాగలి ధరించి దర్శనమిస్తున్న వీరగణేశ రూపమును సదా స్మరిస్తున్నాను. ఓం గం గణపతయే నమః.